మీకు తెలుసా, ఈ విశ్వం చివర ఉన్న ఒక కణం స్పందిస్తే దానికి కొన్ని కోట్ల మైళ్ళ దూరంలో ఉన్న మరో కణం కూడా అదే క్షణంలో స్పందిస్తుంది. వాటి మధ్య స్పృశించగలిగే భౌతిక బంధం లేదు, ప్రసారమయ్యే సంకేతం లేదు. సైన్స్ దీన్ని అసాధ్యం అని కొట్టిపారేసినప్పుడు ఐన్స్టీన్ విస్తుపోతూ దీనిని spooky action at a distance అన్నాడు. కానీ వెయ్యేళ్ల క్రితమే ఆండాళ్ తల్లి మన ఆత్మకు ఆ పరమాత్మకు మధ్య ఉన్న ఇదే కనెక్షన్ని ఎలా ప్రూవ్ చేశారో తెలుసా? Let's reverse engineer that secret.
Karavaigal Pin சென்று கானம் சேர்ந்துண்போம் அறிவொன்றுமில்லாத ஆய்க்குலத்து உந்தன்னைப் பிறவி பெருந்தனைப் புண்ணியம் யாமுடையோம் குறை ஒன்றுமில்லாத கோவிந்தா.
உந்தன்னோடுறவேல் நமக்கிங்கொழிக்க ஒழியாது அறியாத பிள்ளைகளோம் அன்பினால் உந்தன்னச் சிறுபேரழைத்தனவும் சீறி அருளாதே இறைவாணி தாராய் பறையேலோரெம்பாவாய்.
గోపికలు కృష్ణుడితో ఒక పజిల్ లాంటి మాట అంటారు, ఉరవేల్ నమకు ఇంగొరిక ఒరియాదు. వాళ్ళు జ్ఞానం లేని వాళ్ళము అని ఎందుకన్నారో తెలుసా? సైన్స్లో ఒక సిస్టమ్ జీరో స్టేట్కి వస్తేనే అది యూనివర్సల్ ఎనర్జీతో ఎంటాంగిల్ అవుతుంది. గోవిందా అనే పిలుపు ఒక క్వాంటమ్ కోడ్ లాంటిది. మనం ఇక్కడ పిలిస్తే అక్కడ విశ్వం స్పందిస్తుంది. ఎందుకంటే మనం ఆయన నుంచి విడివడిన కణాలమే. మనం ఆయన చిన్న పేర్లతో పిలిచినా, పొరపాట్లు చేసినా ఆ బంధం తెగదు. ఎందుకంటే ఇది ప్రోగ్రామ్ చేయబడిన బంధం కాదు, ఇది మన సహజమైన బంధం. మీలో ఉన్న ఆ క్వాంటమ్ కనెక్షన్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు ఎప్పుడూ ఒంటరివారు కాదు. ఇలాంటి వేద రహస్యాల కోసం సబ్స్క్రైబ్ టు Veda Prathibhaa. జై శ్రీమన్నారాయణ.